వచ్చే కార్తీక మాసం వరకు చిన్నశంకరంపేట మండల కేంద్రంలో అయ్యప్ప స్వామి దేవాలయాన్ని మరింత పెద్దగా నిర్మించేందుకు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, Medak ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సహకారంతో నిర్మించడం జరుగుతుందని చిన్నశంకరంపేట సర్పంచ్ రాజిరెడ్డి, రామాయంపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గంగా నరేందర్, చిన్నశంకరంపేట మాజీ సర్పంచ్ శ్రీమాన్ రెడ్డిలు అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలో నలభై ఒక్క రోజులుగా అయ్యప్ప మాలధారణ వేసిన అయ్యప్ప స్వాములు నేడు కోడూరు రమేష్ గౌడ్ గురుస్వామి, గంగారావు గురుస్వామి, నరేందర్ గురుస్వామి ఆధ్వర్యంలో శబరిమల బయలుదేరారు. ఉదయం హోమం నిర్వహించి ఇరుముడి ధరించి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి స్వాములు అయ్యప్ప స్వామి దర్శనానికి శబరిమల బయలుదేరి వెళ్లారు. శబరిమల బయలుదేరిన స్వాములను వారి బంధువులు, మిత్రులు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని శబరిమల సాగనంపారు.
పులి మీద వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి, పులి మీద వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి, నైవేద్యం మా అయ్యప్ప స్వామి నైవేద్యం తెస్తున్నాడు. స్వామి వచ్చరా
అందరు వస్తారు. మా మాత కదా.
అయ్యప్ప స్వామి రా అయ్య అచ్చరా వచ్చరా
ఆయనకి
స్వామి అప్ప అయ్యప్ప
స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవం శరణం, దేవి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవం శరణం, దేవి శరణం, స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం, దేవం శరణం, దేవి శరణం,
స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం. అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవం శరణం, దేవి శరణం.
కన్యస్వాములకు, ప్రతి ఒక్క స్వాములకు, సివిల్ స్వాములు అందరికీ కూడా స్వామి శరణం. ఈరోజు మాకు నిజంగా కార్తీక మాసం వచ్చిందంటేనే మరి మాలధరణ ఎప్పుడు చేయాలని మా కాలు చేతులు మరి స్వామివారు ఆ ఇంటనే మమ్మల్ని పిలుచుకుంటాడు. మాల మాల వేసుకునేదాకా మాకు కూడా నిద్ర పట్టదు, నిద్రాహారాలు కూడా ఉన్నాయి. మరి నిజంగా ఈ రోజు మాలధారణ ఈ నలభై ఒక్క రోజు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా, ఈ రోజు మేము ఇరుగు ఇరుముడి కట్టుకున్న శుభ సందర్భంగా అందరు సివిల్ స్వాములు వచ్చేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. స్వామి శరణం. మేము వచ్చే సంవత్సరం నాటికి ఇక్కడ మరి బ్రహ్మాండమైన టెంపుల్ నిర్మాణం చేస్తాం. మొన్ననే మరి మాట కూడా మైనంపల్లి సోషల్ వెల్ఫేర్ అధ్యక్షుడు అతను గతంలో కూడా మాకు ఇక్కడ ఎన్నో సోషల్ వెల్ఫేర్ నుంచి కార్యక్రమాలు చేపట్టిండు. అతను కూడా మాట ఇచ్చిండు, బ్రహ్మాండమైన గుడి నిర్మాణం చేస్తాం. అంతేకాకుండా మరి ప్రతి ఒక్క స్వామి కూడా ఈరోజు నిజంగా అందరూ మన రాష్ట్రం బాగుండాలి, మన గ్రామాలు బాగుండాలి, మన మండలాలు బాగుండాలని, వాళ్ళ కుటుంబాల గురించి కాదు అందరూ బాగుండాలని ఇవాళ నలభై ఒక్క రోజు కఠోరమైన దీక్ష చేసుకొని మాలాధారణ చేస్తారు. కాబట్టి అందరూ కూడా సుభిక్షంగా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. ఇంకా అంతేకాకుండా ఈరోజు మరి రాష్ట్రంలో మొన్నే కొత్తగా గవర్నమెంట్ కూడా ఫామ్ అయింది. అందరూ ఈ వచ్చే ప్రభుత్వం కూడా అందరినీ మరి స్వాములను కూడా అందరినీ అందరినీ అందుబాటులో ఉంచుకుంటూ అన్ దేవాలయాలకు కూడా అందులో అయ్యప్ప దేవాలయం కూడా మరి ఐదు వేలు మరి గతంలో ఇచ్చినట్టు ఐదు వేలు కూడా మరి ఏదైతే ఇస్తున్నారు.
స్వామి ఆలయంలో మరి నలభై ఒక్క రోజు ఎంతో దీక్షతో, ఎంతో కఠినమైన దీక్షతో అయ్యప్ప మాల వేసి మరి ఈ గ్రామము, ఈ మండలము, ఈ జిల్లా, ఈ రాష్ట్రం, ఈ దేశం మంచిగా సుభిక్షంగా ఉండాలని మరి వాళ్ళు నలభై రోజుల దీక్ష ఫలించి మరి వారు కూడా మరి అష్టైశ్వర్యాలతో ఆరు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ మరి అయ్యప్ప స్వామి కరుణించి ఇక్కడ వచ్చే సంవత్సరానికి ఒక బ్రహ్మాండమైన టెంపుల్ మరి ఎమ్మెల్యే గారి తండ్రి అయిన మైనంపల్లి హనుమంతరావు గారు కూడా మాట ఇచ్చారు. మరి మాకు కూడా మాకు స్థాయికి మించి కూడా అయ్యప్ప స్వామికి మేము కూడా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. వచ్చే ఏడాదికి ఒక బ్రహ్మాండమైన అయ్యప్ప సన్నిధానం తయారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్థానంలో మరి కొంతమంది భక్తులు నలభై ఒక్క రోజు దీక్షలు చేసి పదిహేను మంది భక్తులు ఏదో అయ్యప్ప దగ్గరికి పోతున్నట్టు మరి వాళ్ళందరికీ ఈ నలభై రోజులు దీక్ష అకుంఠిత దీక్షతో చేసి మరి ఇక్కడ అన్న భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసారు మా నరేంద్ర స్వామి కానీ రంగారావు స్వామి కానీ. మరి వాళ్లకు ఎందుకంటే మా మన సివిల్ స్వాములు కాకుండా వేరే వాళ్ళకి అందరికీ ప్రతిరోజు రెండు నెలల పాటు వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి వాళ్లకు ధన్యవాదాలు తెలపాలి. మరి ఇప్పటిదాకా మా రాజిరెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ వాస్తవంగా హనుమంతరావు అప్పుడు ఎమ్మెల్యే కాకముందే ఈ గుడి ప్రారంభ శంకుస్థాపన చేయడం జరిగింది. మరి మొన్న కూడా హనుమంతరావు చెప్పినట్టున్నాడు. మరి ఒకవేళ మేమందరం కూడా కష్టపడి దీన్ని పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ మా మాలలేసుకున్న స్వాములకు మరి మన మండలంలో ఉన్న మండలు వేరే మండలాల నుంచి భక్తులు.